నమస్కారం సార్.
యా, నమస్కారం.
అంటే మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు చిన్న విషయం, మీరు సినిమాలు చూస్తూ ఉంటారా?
యా, అప్పుడప్పుడు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాలో ఇలా ప్రకాష్ రాజు గారి ఇంటికి ఇలా వెళ్ళాలి అని అంటే ఒక 30-40 మంది మేము చూపిస్తామంటే మేము చూపిస్తామని వచ్చినట్టుగా మేము మా టీం పలాస నియోజకవర్గంకి వచ్చి టౌన్లో సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలంటే వాళ్ళు చేస్తున్న పని పక్కకు పెట్టేసి ఒక 30 నుంచి 40 మంది ఒక సైనికుల్లా వచ్చి ఇక్కడ చివరి దాకా చూపించి మరీ వెళ్ళారు. దీన్ని బట్టి చెప్పొచ్చు మీరు సామాన్య ప్రజలతోటి ఎంత మమేకై తిరుగుతున్నారు అనేది అర్థమవుతుంది. సో మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, సాధారణ మత్స్య కుటుంబంలో జన్మించి కష్టపడి చదివి డాక్టర్ అయిన మీరు ఈ రాజకీయ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించిందండి?
ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలా సంతోషం. నేను ఎంబీబీఎస్ చదివాను, ఎండి చదివాను, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ మెడిసిన్గా వర్క్ చేశాను. మరి I had my own nursing home, work for about 12 to 15 years relentlessly. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ysjaganmohanreddy గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఇక్కడ ప్రాంతం మీద ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని చూసి హుషారుగా ఉండే కుర్రోళ్ళని ఎవరినన్నా ఎంకరేజ్ చేద్దామని చెప్పి నన్ను చేయి పట్టుకొని తీసుకుని రాజకీయాల్లోకి రావటం జరిగింది. మేబీ మేము పెరిగినటువంటి వాతావరణం అయిన ఉండొచ్చు, మేము పెరిగినటువంటి పరిస్థితులు అయిన ఉండొచ్చు. జనరల్గా ఏంటంటే మా ప్రాంతం ప్రతిఘటించే ప్రాంతం ఇది. జనరల్గా ఉద్యమాలకి మారుపేరు, ఉద్యమాలకు పుట్టిన లాంటి ప్రాంతం ఇది. ఆ భావజాలంతో పెరగడం వల్లనేమో అపోజిషన్లోనే నేను యాక్చువల్గా రాజకీయాల్లోకి రావటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అపోజిషన్లో ఉన్నప్పుడే కొత్తగా రాజకీయాల్లోకి రావటం జరిగింది. వచ్చినప్పటి నుంచి నిరంతరం ప్రజా సమస్యల మీద ప్రజలతో పోరాటం చేశాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా పోటీ చేశాం. ఆయన వల్లనే ఎమ్మెల్యేగా గెలిచాం. తదుపరి మంత్రివర్గంలో తీసుకోవటం మీకు అందరికీ కూడా తెలిసింది. ఇదంతా ఒక నాయకుడికి ఉన్నటువంటి సంకల్పం. మాట ఇస్తే మాట మీద నిలబడతాడని చెప్పడానికి నా ఉదంతం ఒక ప్రత్యక్షమైన ఉదాహరణగా కూడా మీరు భావించవచ్చు.
దేశంలోనే అత్యధిక వలసలున్న జిల్లాగా శ్రీకాకుళం జిల్లా ఉంది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 ఇయర్స్లో ఈ వలసల శాతాన్ని ఎంతవరకు తగ్గించారంటారు?
చాలా మంచి ప్రశ్న. ముందుగా శ్రీకాకుళం జిల్లా అంటే వెనక్కి నెట్వేయబడ్డటువంటి ప్రాంతం ఇది, వెనుకబడిన ప్రాంతం కాదు. ఖచ్చితంగా నేను ఈ మాట అయితే చెప్పగలను నేను. అందువల్లనే మాకు ఇక్కడ ఉపాధి అవకాశాలు అనేవి ప్యారలల్గా పెరగల. సో ఈ ప్రాంతం ఇచ్చాపురం, పలాస, టెక్కలి, సంతకం, not only entire Sikkol district, especially even the fishermen community, fishermen fraternity అందరూ కూడా వలసల మీద ఆధారపడేటటువంటి పరిస్థితిలోకి ఈ జిల్లా వచ్చింది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో కూడా ఈ విషయం మీద చాలా అధ్యయనం చేయటం కూడా జరిగింది. మనం what suppose to be done అన్నటువంటి అంశం మీద ఫిషర్మెన్ ఫ్రెటర్నిటీ కోసం అని చెప్పి బుడగట్లపాలెం దగ్గర ఒక హార్బర్ కట్టిస్తా ఉన్నాం మనం. ఆ ఒక్క ప్రాంతం నుంచి ఈవెన్ కోవిడ్ టైంలో కూడా మీరు చూసుంటారు, 6,500 మంది మత్స్యకారులు గుజరాత్ నుంచి మనం ప్రత్యేకంగా బస్సులు వేసి రప్పించాము. ఒక్క ప్రాంతం నుంచి అంటే ఆ ఎచ్చెర్ల రణస్థలం మండలాలకు సంబంధించినటువంటి ఫిషర్మెన్ గుజరాత్ నుంచి రప్పించాం. అందుకని అక్కడ ఒక హార్బర్ నిర్మాణం చేస్తా ఉన్నాం. అలాగే నువ్వులరే మంచినపేట దగ్గర జెట్టీని సైతం హార్బర్గా మార్చడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం ఎంత చేసినా ఈ జిల్లాకు చాలా తక్కువ అన్నటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా వస్తే తప్ప ఈ జిల్లా స్థితిగతులు మారవనే ఉద్దేశంతో ఒక 40-50 సంవత్సరాల నుంచి మనం వింటున్నటువంటి భావనపాడు పోర్ట్, నేను చిన్నప్పటి నుంచి కూడా భావనపాడు లైట్ హౌస్ చూసి పెరిగినటువంటి వాడిని. నేను లాంగ్ డ్రీమ్స్తో పెరిగినట్టు, చాలా పెద్ద ఆశలతో పెరిగినటువంటి వాడిని. నేను ఎప్పటికైనా ఇక్కడ ప్రజలందరికీ ఉపాధి దొరక్కపోతుందా అన్నటువంటి ఆశతో బ్రతికినటువంటి వాడు. సో అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్యాబినెట్లో ఉండడం ఒక అదృష్టంగా భావిస్తాను నేను. భావనపాడు పోర్టుని రియలైజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో చాలా కష్టపడి పనిచేస్తున్నాం అందరం కూడా. I&A department, department of fisheries, local మినిస్టర్గా, లోకల్ ఎమ్మెల్యేగా చాలా కష్టపడి మేము అందరం అయితే చేసి మొత్తానికి ప్రాజెక్ట్ను మనం మెటీరియలైజ్ చేయగలిగాం. ఈరోజు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో భావనపాడు పోర్ట్ అంటే ఇప్పుడు మూలపేట పోర్ట్ అంటున్నాం. మూలపేట పోర్టు పూర్తయిన తర్వాత ఈ జిల్లా నుంచి వలస వెళ్ళిన ప్రతి కుటుంబాన్ని కూడా వెనక్కి రప్పించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోబోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా వింటారు, ఇది శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వెళ్ళిపోయారు అనే దానికంటే కూడా శ్రీకాకుళం జిల్లాకి వలస వెళ్ళిపోయారు అనేటటువంటి మాట రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా వినబోతా ఉన్నారు. నేనైతే చాలా ధైర్యంగా నేను చెప్పగలను. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి లాంగ్ స్టాండింగ్ ప్లాన్స్ ఇవన్నీ కూడా తీసుకొని రావాలి, అందరినీ వెనక్కి తీసుకొని రావాలి. పోర్టుతో పాటు ఒక 6,000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ నీడ్స్ కోసం అని చెప్పి ల్యాండ్ బ్యాంక్ కూడా తయారు చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది, పెద్ద ఎత్తున అవకాశాలు ఇక్కడ సృష్టించబోతా ఉన్నాం, కల్పించబోతా ఉన్నామని మనస్ఫూర్తిగా andrapradesh ప్రభుత్వం తరపున, జగన్మోహన్ రెడ్డి గారి తరపున సగర్వంగా నేనైతే తెలియజేయాలనుకుంటా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్న కొన్ని పార్టీలకి ఇప్పుడు బీజేపీ పార్టీలు కొన్ని పార్టీలు తోడయ్యాయి. వచ్చే ఎన్నికల్లో మీరు వాటిని ఎలా ఎదుర్కోబోతున్నారు? మీ దగ్గర ఉన్న బలం అంటే ఏంటి అంటే ఏం చెప్తారు?
మాకున్న బలమంతా కూడా నాయకుడి యొక్క పనితీరు, నాయకుడికి ఉన్నటువంటి సంకల్పం, ఏదైతే ఆయన ఒక మాట ఇస్తే మాట మీద నిలబడతాడు అన్నటువంటి ఆ విశ్వసనీయతే మా అందరికీ ఉన్నటువంటి బలం. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని పథకాలని కూడా, అన్ని ప్రాజెక్టులు కూడా గ్రౌండ్ చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం గడప గడపకి వెళ్తే ప్రతి కుటుంబం కూడా మనకి ఎదురొచ్చి ఆహ్వానం పలికి ఆశీర్వదించి పంపించే పరిస్థితిని చూడవచ్చు. రైట్ నో మా కాన్స్టిట్యున్సీలో మా మండల నాయకుల ఆధ్వర్యంలో చాలా ప్రచారం అయితే సాగుతూ ఉంది. You can observe that. ఇంతకంటే గొప్ప పరిస్థితి ఏ రాజకీయ పార్టీ కూడా ఉండదు. అందుకనే మేము 175కి గాను 175ను టార్గెట్ పెట్టుకొని మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. అన్ని నియోజకవర్గాలు కూడా గెలవాలన్నటువంటి కసితో మేము అందరం అయితే పనిచేస్తూ ఉన్నాం. మా నాయకుడి మీద ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసమే మా అందరికీ కూడా పెట్టుబడి అని నేనైతే నమ్ముతూ ఉన్నాను. ఆల్ పార్టీ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the party ఈ ప్రభుత్వం సహాయం చేసింది. అది ఖచ్చితంగా ప్రజల్లో అయితే చాలా బలంగా ఉంది. అదే మా అందరికీ కూడా శ్రీరామ్ రక్షణ మీకు తెలియజేస్తాను.
అధో పాతాళానికి తొక్కేస్తాం జగన్మోహన్ రెడ్డిని అని ఒక పార్టీ వాళ్ళు, ప్రతి ఒక్క పేర్లని మేము ఎర్ర బుక్లో రాసుకుంటున్నాం, ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తామని నారా లోకేష్ గారు ఇంత ధీమాని వ్యక్తం చేస్తున్నారు కదా, మరి మీరు దానికి ఎలా సిద్ధంగా ఉన్నారు?
నాకు అర్థం కాని విషయం అంటే, ఈ మాట నేను గతంలో కూడా చాలాసార్లు మాట్లాడాను, ఎప్పటికీ కూడా మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేయటానికి అసలు లోకేష్కి ఉన్నటువంటి అర్హత ఏంటి? What he is, ఆయనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి? ఏదో క్వాలిఫికేషన్ ఉన్నారు కదా. Just because he's a son of former chief minister Shri Chandrababu Naidu garu, అది ఒకటే ఆయన క్వాలిఫికేషన్. ప్రజల కోసం ఆయనకున్న అవగాహన ఏంటి? ప్రజా సమస్యల పట్ల ఆయన చేసినటువంటి పోరాటం ఏంటి? మొన్న ఏదో పాదయాత్ర అనుకుని చేశాడు, అది పోరాటం, అదొక కామెడీ ఇష్యూనే కదా. సో చంద్రబాబు పుట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు కాబట్టి ఆయన ఆ పార్టీలో పెద్ద నాయకుడు అయిపోతాడా? What he is up to, I don't understand. ఆయన ఎవరైనా పోటీ పడాలి అనుకుంటే అక్కడ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఉంటారు, ఇంకా కాదంటే ఆ జిల్లాను లీడ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ఆయన పోటీ పడవచ్చు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేసే స్థాయి కానీ అర్హత కానీ లోకేష్కి లేదు. ఆయన ఏం చదువుకున్నాడు, ఆయనకున్న క్వాలిఫికేషన్స్ ఏంటి, ఆయనకున్న నాలెడ్జ్ ఏంటి, ఆయనకున్న పోరాట పటిమ ఏంటి, ఆయనకున్న కమిట్మెంట్ ఏంటి?
పాదయాత్ర చేశాడు, ఆయన ఏదో రకరకాల ప్రామిసులు చేశాడు, ఆయన మేనిఫెస్టోలో పెట్టించుకోగలడా? Is it possible for him? పెద్ద నాయకుడు కదా, ఆయన ఇచ్చిన ప్రతి ప్రామిస్ని ఆయన ఫుల్ఫిల్ చేసుకోగలడా వాళ్ళ నాన్నకు చెప్పి? సో ఎక్కువ మాట్లాడేవాడు అంత మాత్రాన పెద్ద నాయకుడు కాడు అన్నది నా ఉద్దేశం. లోకేష్కి మా నాయకుడిని ఛాలెంజ్ చేసే స్థాయి కాదన్నటువంటిది నా ఉద్దేశం. That's it.
Pawan Kalyan అనే వ్యక్తిని అపోజిషన్ లీడర్గా చూస్తున్నారా? అతను మీకు పోటీ చేయగలడని, పోటీ ఇవ్వగలడని వచ్చే ఎన్నికలు?
As an actor Pawan Kalyan మేమందరం అభిమానిస్తాం. ఆయన సినిమాలు చూసేవాళ్ళం. చిరంజీవి గారు తమ్ముడు కాబట్టి ఆయన అభిమానించేవాళ్ళం. చిరంజీవి గారు ఆయన అలాగా ఆయన రాజకీయ ప్రస్థానం ముగిసింది. నేను అనేక సందర్భాల్లో మాట్లాడాను. నేను జనసేన పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధ విభాగం అని. ఈరోజు మీరు చూస్తే అది నిజం అనిపిస్తుంది మీకు. అది ఎలా రాజకీయ పార్టీ అయింది? వాళ్ళకున్న సిద్ధాంతాలు ఏంటి? వాళ్ళకున్నటువంటి అసలు ఇది ఒక ఫిలాసఫీ ఉండాలి కదా, ప్రజల కోసమే ఇది చేస్తాం అన్నటువంటి ఒక ఫిలాసఫీ ఉండాలి కదా. ఆయన ఏదో వారాహి యాత్రను చేశారు. ఆయన ఆ యాత్ర చేసినప్పుడైనా ఇదిగో నేను ఇది చేయాలనుకుంటా ఉన్నాను, మా పార్టీ ఆలోచనలు ఇవి అని ఆయన ఒకటి చెప్పలేకపోయాడు కదా. యువకులకి ఇది నాకు అవకాశం వస్తే యువకులకి ఇది చేస్తాను, లేకపోతే మాకు అవకాశం వస్తే మహిళల కోసం మా పార్టీ ఇలా ఆలోచన చేస్తుంది, మాకు అవకాశం వస్తే వృద్ధుల కోసం మా పార్టీ ఇలాంటి ఆలోచన చేస్తుంది, ఉద్యోగుల కోసం ఇలాంటి ఆలోచనలు చేస్తుందని ఒక పార్టీ విధానాన్ని చెప్పలేనటువంటి నాయకుడిని నాయకుడని ఎలా అంటాం మనం? This is my simple question. వేరే పార్టీ ఆలోచనల కోసం పనిచేసేటటువంటి వ్యక్తిని ఆ పార్టీకి అనుబంధ విభాగంలో పనిచేస్తున్నాడని భావిస్తామే తప్ప వాళ్ళకు ఒక సొంత పార్టీ విధానం ఉంది, సొంత పార్టీ ఉంది అన్నటువంటిది మనం భావించలేము. అందుకని అంటే రాజకీయాలు నన్ను అడిగితే భావజాలంతో పాటు ఆ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగేటటువంటి సంకల్పం ఉండాలి, ప్రజలను నమ్మించేటటువంటి ఒక ధైర్యం ఉండాలి, అలాంటి విశ్వాసాన్ని నాయకుడు కల్పించగలగాలి. అది పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ప్రజల్లో అలాంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఆయన ఇవ్వలేకపోయినాడు. అందుకని ఎప్పుడు కూడా ఆయన ఇష్టపడేటటువంటి అభిమానులు ఉంటారు. వాళ్ళు ఆయన ఏం చేసినా ఇష్టపడతారు. That's it.
మీ మీద ఈ మధ్యలో ఎక్కువగా విన్న విమర్శలు గౌతు శిరీష గారు, మీ ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న గౌతు శిరీష గారు అప్పలరాజు గారు అసలు ఏమి అభివృద్ధి చేయలేదు, ఎక్కడికక్కడ కొండలు కబ్జా చేసి తినేశారు అనేసి కొన్ని కొన్ని విమర్శలు చేశారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
మీరు ఎలాగో వచ్చారు, మీరు ఊరు వచ్చారు కాబట్టి ఆవిడని కూడా పిలవండి, నేను కూడా వస్తాను. ఎవరు ఏ కొండ ఎవడు తవ్వాడో నేను చెప్తాను. నేను ఆవిడకి ఏంటంటే అవగాహన లేదు, చదువు లేదు, జ్ఞానం లేదు, అసూయ, జలసి, ఫ్రస్ట్రేషన్, పిచ్చి, మా నాన్న ఎమ్మెల్యే మా తాత ఎమ్మెల్యే అనేటటువంటి పొగరు, ఇన్ని కలగలిపి ఆవిడ ఇష్టానుసారం ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడ మాటలకి నేను ఎప్పుడు ప్రతిస్పందించాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎంచేతంటే గౌతు లచ్చన్న గారి మనవరాలు కాబట్టి ఆవిడ ఇక్కడ రాజకీయాలు చేయాలన్నా, గౌతు శివాజీ గారికి పుట్టింది కాబట్టి ఆవిడ ఇక్కడ రాజకీయాలు చేయాలన్నా, what she ఆవిడకున్న అర్హత ఏంటి అసలు? ఆవిడకి ఎందుకు ప్రజలు పల్లకి మోయాలా? ఆవిడ పల్లకి ఎందుకు మోయాలా? కేవలం మీ నాన్నగారు ఎమ్మెల్యే కాబట్టి నువ్వు ఎమ్మెల్యే చేయాలా? మీ తాతగారు ఓకే, తాతగారు వరకు ఓకే, నీకున్న అర్హత ఏంటి అసలు? మేము చదువుకొని కష్టాలు పడి ప్రజలకు సర్వీస్ చేసి మా ప్రాంతం వెనక్కి నెట్టివేయబడింది కాబట్టి మళ్ళీ మేము రాజకీయాల్లోకి వచ్చి మా ప్రాంతంలో ఉన్నటువంటి ఎవ్రీ ఆస్పిరేషన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతా ఉన్నాం. ఓ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ కావచ్చు, వాటర్ ప్రాజెక్ట్ కావచ్చు, పోర్ట్ కావచ్చు, హార్బర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, it's all the works. మీకు నిజంగా అవగాహన ఉంటే ఇవన్నీ ఎప్పుడూ జరిగి ఉండాలి కదా. మీకు అవగాహన లేదు, మీకు అవసరం లేదు, అందుకని మీతో మా ప్రాంతానికి పని లేదని నేనైతే చాలా బలంగా వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను.
ఇవన్నీ చేయించుకోవడం అంటే ఇన్ని ప్రాజెక్టులు చేయించుకోవడం మీరు అత్యంత జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, దగ్గర వాళ్ళ ఉండి ఈ పనులన్నీ చేయించుకోగలిగారా, లేకపోతే ఈ సమస్యని
నా ప్లేస్లో మీరున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, నా ప్లేస్లో ఎవరున్నా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. Because ఇది నాయకుడికి ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్. మా నాయకుడు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసినప్పుడు చూసినటువంటి వెనుకబాటుతనం వల్ల ఇవన్నీ సాధ్యపడ్డాయి. కాబట్టి ఇది whole credit goes to Shri YS Jaganmohan Reddy గారు. అప్పలరాజు ప్లేస్లో ఇంకెవరున్నా కానీ ఇవన్నీ ఆయన చేసి పెడతారు ఆయన, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. సో ఇప్పుడిప్పుడే మా ప్రాంతం కోలుకుంటుంది. మళ్ళీ ఇలాంటి పిచ్చి వాళ్ళ చేతుల్లోకి ఈ ప్రాంతం రాకూడదని నేనైతే ప్రజలందరికీ అప్పీల్ చేయదలుచుకున్నాను. నేను
చివరిగా ఒక్క క్వశ్చన్, మీరు పాడి పశు మత్స్య శాఖలకి మంత్రిగా రెండుసార్లు వ్యవహరించారు. ఈ 5 ఏళ్లలో ఈ శాఖలకి మీరు ఎంతవరకు న్యాయం చేయగలిగారు? ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
The first of its kind of activities మేము చేసామండి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో రెండే రెండు ఫంక్షనల్ హార్బర్స్ ఉంటే ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశానికి మేము వచ్చి ప్రతి జిల్లాకు ఒక హార్బర్ ఇచ్చి మొత్తంగా 10 హార్బర్లు మంజూరు చేస్తాం. 4 హార్బర్లు నియర్ కంప్లీషన్. ఓ నెల్లూరు జువ్వల దిన్నె, Kakinada Uppada, Machilipatnam, Nizampatnam, they are all completed. ఇంకా బియ్యపు తిప్ప పనులు మొదలయ్యాయి, పూడిమడక పనులు మొదలవుతున్నాయి, బుడగట్లపాలెం పనులు బ్రహ్మాండంగా మొదలుపెట్టాం. ఇంకా దీన్ని హార్బర్ కింద కన్వర్షన్ చేయాలి. ఇది కొత్తపట్నం పనులు మొదలు కావాల్సింది. అన్ని అనుమతులు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, టెండర్స్ అన్నిటినీ పూర్తి చేసినాం. They are about to kick start ఒక 3-4 ప్రాజెక్ట్స్. మిగతావన్నీ కూడా they are already on the ground. ఇంతకంటే గొప్ప విజయం ఏముంటుందండి మాకు? ఇంతకంటే గొప్ప విజయం ఏముంటుంది అసలు? అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ తీసుకుంటే ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ అంటే వెటర్నరీ సర్వీసెస్ని డోర్ స్టెప్కి తీసుకుని వెళ్ళగలిగాం. And most importantly veterinary ambulances అన్నటువంటి ఒక కొత్త ఆలోచన తీసుకురాగలిగాం. దేశానికి తలమానికంగా ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయి? ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో there are 2 veterinary ambulances. అంటే we have done a tremendous job. అసలు డైరీ డెవలప్మెంట్లో జగనన్న పాలవేలు అమూల్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం. సో this 5 years అనేది Department of Animal Husbandry, Dairy Development and Fisheries. So very honour to work with Shri ysjaganmohanreddy garu. It's a great honour to work with him. మేము ఏ ఆలోచన చెప్తే ఆలోచనని మాకు మంజూరు చేసినటువంటి ఘనత. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం. ఈవెన్ డొమెస్టిక్ మార్కెటింగ్ కోసం ఫిష్ ఆంధ్ర బ్రాండ్ పేరిట మేము టేకప్ చేసినటువంటి ప్రాజెక్ట్, ఉన్నటువంటి ఆక్వా ప్రొడక్ట్స్ని డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచాలని తీసుకున్నటువంటి ఒక కొత్త ఫిలాసఫీ, ఇవన్నీ కొత్త కొత్త ఆలోచనలు చాలా బ్రహ్మాండంగా this 5 years అనేది ఈ డిపార్ట్మెంట్, 3 డిపార్ట్మెంట్స్ కూడా స్వర్ణయుగం. ఇందులో ఎలా
గడిచిన 5 సంవత్సరాల్లో మీరు ప్రవేశపెట్టిన పథకాలన్నీ సామాన్యమైన వ్యక్తికి ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక పరంగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసింది. ప్రతి ఒక్క వ్యక్తి తలపైన కొంచెం ఆర్థికంగా భారం పడుతుందనేసి ప్రధాన ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. ఈ రానున్న రోజుల్లో ఈ ఆర్థిక వ్యవస్థను మీరు ఎలా పూరించబోతున్నారు? అసలు ఆర్థిక వ్యవస్థ అనేది దెబ్బతింటుందా?
Actually if you observe the last 5 years and this 5 years, compounded annual growth rate అటువంటి CAGR అప్పుడు ఎంత 2% to 5% ఉంటే 11.5% పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగనే అప్పుల శాతం అప్పుడు ఎవ్రీ ఇయర్ 14% అప్పులు తీసుకొస్తే మనం ఈసారి అరౌండ్ 9.5 to 10%, అంటే అప్పటికిప్పటికి రేట్, డెప్ట్ రేట్ అన్నటువంటిది, బారోయింగ్ రేట్ అన్నటువంటిది అప్పటికిప్పటికి తక్కువే. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళకి ప్రచారం చేయడానికి ఈనాడు, ఆంధ్రజ్యోతి అవి ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇష్టానుసారం ప్రచారం చేస్తారు. ప్రజలకి ఈరోజు నేరుగా లబ్ధి జరుగుతూ ఉంది, మంచి జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి లక్షల రూపాయల సహాయం జరిగింది. పేదవాడు ఎవడు కూడా వేరే వాళ్ళ దగ్గర దేపురించేటటువంటి పరిస్థితి లేనటువంటి స్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. 100% లిటరసీ రేట్ని అచీవ్ చేశాము. అండ్ పెర్ క్యాపిటా ఇన్కమ్ గతంలో మన తెలంగాణ కంటే తక్కువలో ఉండేవాళ్ళం మనం. ఈరోజు తెలంగాణని సర్పాస్ చేసి ముందుకు రావడం జరిగింది. మొన్ననే మీరు India Today, mean Times of India, India Today report కూడా మీరు చూస్తుంటారు. సస్టైన్డ్ డెవలప్మెంట్ ఎస్డిజిస్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాం మనం, ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాం ఓవరాల్గా. ఇతర రాష్ట్రాల కంటే మిన్నగా అన్ని ఇండెక్స్లో కూడా మనం మిన్నగానే ఉన్నాం. చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఆయనకి ఏంటి పోయింది, ఆయన ఏది చెప్తే అది రాయడానికి ఆయనకు ఒక ఈటీవీ, ఈ TV5, ABN ఉన్నాయి కాబట్టి ఆయన ఇష్టానుసారం మాట. But people very well aware of all the facts, నేనైతే ఖచ్చితంగా చెప్తాను.
ఎలక్షన్స్లో సిద్ధం అనే పదం అనేది ఈ మధ్యలో హైలైట్ అయింది.
యా యా
ఈ సిద్ధం అనేది రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్స్ యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి అనేది చూస్తున్న పరిణామాలను బట్టి చూస్తే తెలుస్తుంది. ఈ సిద్ధం అనే యుద్ధంలో ysrcp చేతుల్లో ఉన్న అస్త్రశస్త్రాలు, ఆయుధాలు ఏంటంటే మీరు ఏం చెప్తారు?
ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకమేనండి. మేము ఇంటింటికి వెళ్తే చాలు, ఓట్లు ఆటోమేటిక్గా పడిపోతాయి. మేము ఇంటింటికి రీచ్ అవ్వగలిగితే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లా. సో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థానాలతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని నేనైతే బలంగా భావిస్తూ ఉన్నాను. బట్ మా ఆబ్జెక్టివ్ అయితే 175గా 175 గెలవాలన్నటువంటి లక్ష్యంతో మేము అందరూ పనిచేస్తూ ఉన్నాం. కార్యకర్తలు, నాయకులు అందరూ సంసిద్ధంగా ఉన్నారు, నిజంగా సిద్ధంగా ఉన్నారు, ఇంటింటికి వెళ్తూ ఉన్నారు. ఆల్రెడీ మీరు గత 3-4 డేస్గా మీరు చూసారని కూడా చెప్తా ఉన్నారు. స్పందన ఎలా ఉందో కూడా మీకు అందరికీ కూడా it's quite visible appreciation అది. కాబట్టి we are very confident that we will win this constituency, not only this one, మా డిస్ట్రిక్ట్లో అన్ని నియోజకవర్గాలు గెలవడానికి అవసరమయ్యేటటువంటి కార్యక్రమాన్ని విరివిగా చేస్తూ, విజయం దిశగా అడుగులు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. ధన్యవాదాలు.
Thank you, thank you sir. మీ విలువైన సమయాన్ని మా ప్రేక్షకుల గురించి కేటాయించినందుకు అండ్ ఆల్ the best వచ్చే ఎలక్షన్స్ గురించి మీరు. Thank you, thank you sir. Thank you.
ధన్యవాదాలు. Thank you very much.